Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు జూన్ మాసంలో నాలుగవ తేదీన గోచర రీత్యా మీకు ఎలా ఉండబోతుందంటే అదృష్టం మారనుంది. వెనుక అడుగు అనేది ఉండదు. జయాన్ని అందుకునే ఒక మహా అవకాశం వస్తుంది. అయితే అసలు ఈ రోజున గోచర రీత్యా ఎటువంటి ఫలప్రద ఫలితాలు పొందుకోబోతున్నారు, మొత్తంగా ఈ రోజంతా ఏ విధంగా ఉండబోతుందో జ్యోతిష్కుల మాటల్లోనే తెలుసుకుందాము. వీడియోని దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకే అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మీ జీవితంలో ఊహించని మార్పులు, ఆర్థిక లాభాలు, జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం సూర్యుని నక్షత్రం మార్పు మీకు ఈ విధంగా కీలకంగా మారబోతుంది. పురోగతి, సంపద, కుటుంబ ఆనందాన్ని తెస్తుంది ఈ రోజున. ఇది పండితుల మాట. మీకు ఈ రోజున అనగా జూన్ మాసంలో ఐదవ తేదీ నాలుగవ తేదీన మీరు చాలా పుణ్యం చేసుకున్నారు. శనిదేవుణ్ణి ఈ రోజున ప్రత్యేకంగా పూజించండి. శనిదేవుని యొక్క అనుగ్రహం కలగబోతుంది. వేరొక మరొక ముఖ్యమైన సంఘటనలు కూడా ఒక్కొక్కటిగా జరగబోతున్నాయి. సూర్యుని సంచారం జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఈ రోజున సూర్యుడు పంచమంలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం చాలా చాలా శుభ ఫలితాలు తెస్తుంది అంటున్నారు పండితులు. అయితే ఈ యొక్క ఐదవ స్థానంలో సూర్యుని సంచారం కారణంగా చాలా వరకు కూడాను మీకు అద్భుతంగా ఫలప్రదంగా ఈ యొక్క మార్పు అనేది మీకు కలగబోతుంది. గత కొంతకాలంగా ఎదురు అవుతున్న నిరాశ, ఆగిపోయిన కార్యాలు మెల్లగా సాగిపోతాయి. చకచక అన్నీ జరిగిపోతాయి. ఇప్పటి నుంచి ఆలస్యమైన పనులు ఇప్పుడు ముందుకు కదులుతాయి వేగంగా అంటున్నారు పండితులు. ఈ గ్రహం బలం కారణంగానే ఇదంతా జరుగుతుంది. చాలా మంచి ప్రభావాన్ని చూపించబోతుంది. అంతేకాదు, ఈ యొక్క గ్రహ మార్పు వల్ల ఇతరుల నుంచి మానసిక ఒత్తిడి ఏదైతే ఉందో దానికి చెక్ పడుతుంది.
భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ఇంటిలో శాంతి వాతావరణం, ఆనందపూరితమైన ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో పెండింగ్లో ఉన్న విషయాలు అన్నింటికీ పరిష్కారం దొరుకుతుంది. ఇంతకాలంగా మానసిక ఆందోళనలతో ఇబ్బంది పడ్డవారు ఇప్పుడు స్థిరంగా జీవించగలుగుతారు. శరీర ధైర్యం పెరుగుతుంది. శనిగ్రహ కటాక్షంతో ఆరోగ్యపరంగా మంచిది అవుతుంది వీరికి. అంతేకాదండి, నూతన ఆరంభాలకు మంచి సమయము ఇది. ఇంటి నిర్మాణం, నూతన వాహన సేకరణ, శుభ కార్యక్రమాలు మొదలైన వంటివి జరిగే అవకాశం ఈ రోజున కానవస్తుంది అంటున్నారు పండితులు. ఇదంతా ఎందుకు జరుగుతుంది మీకు వివరంగా చెప్పుకుందాము. దట్టమైన చీకటిలోనూ వెలుగు చూపించే దేవుడు ఎవరు మీకు తెలుసా? సూర్యుడు. ఇప్పుడు ఆ సూర్యుడే మీ రాశిలోకి సంచరిస్తున్నాడు. మీ జీవితంలో ఇంకా వెనుకడుగు అనేది ఉండదు. ముందు ముందుగానే విజయం వచ్చేస్తుంది. ఈసారి సూర్యుని సంచారం ఈ రాశి వారికి శుభాన్ని చిమ్ముతుంది. మీకు ఇది ఎదుగుదల దిశగా ఒక కీలకమైన బలమైన మలుపు. ఎంత కష్టపడ్డారో ఆ కష్టం ఈ రోజున ఫలించే దిశగా మీరు అడుగులు వేస్తారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయమే మీకు విజయాన్ని దరి చేరుస్తుంది. విజయానికి వెలుగు దారి తెరిచింది అంటున్నారు ఈ రోజున జ్యోతిష్య పండితులు. ఉద్యోగస్తులైతే మీరు కోరుకున్న ప్రమోషన్స్ వచ్చి తీరాల్సిందే. వ్యాపారస్తులైతే ఒక కొత్త ఒప్పందం మీ జీవితాన్నే మార్చేయగలదు. మీరు ఒక టీంని లీడ్ చేస్తే మీ నాయకత్వ నైపుణ్యం అందరికీ అద్భుతంగా కనిపిస్తుంది. నాయకుడు లాంటి నాయకుడు కాదు, నిర్ణయం తీసుకునే సామర్థ్యుడు అప్పుడే నాయకుడవుతాడు. ఇది మీలో ప్రతిఫలిస్తుంది అని పండితులు అంటున్నారు. ఆర్థికంగా కూడా శుభమే. కొద్ది రోజులుగా నిలిచిపోయిన డబ్బు ఈ రోజున తిరిగి మార్గాన వస్తుంది. కొత్త ఆదాయ మార్గం తెరుచుకోవడమే ఇందుకు కారణము. బిజినెస్లో కొత్త క్లయింట్స్ మీకు వారి యొక్క కాంట్రాక్టులు లభిస్తాయి. ఇక వినండి, మీ ఇంట్లో అన్ని శుభాలే, ఆనందాలే. మీ కుటుంబం నుంచి కూడా శుభవార్తలు రావచ్చు. వివాహ నిర్ణయాలు, పిల్లల విజయాలు, ఇంటి శుభకార్యాలు కూడా చకచకా జరగొచ్చని సంకేతాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. వేసే ప్రతి అడుగు మీ ఇంటి వాతావరణాన్ని మార్చేస్తుంది అంటున్నారు పండితులు. గతాన్ని విడిచిపెట్టి భవిష్యత్తును పట్టుకోండి. ఇది మీ సూర్యోదయ సమయం. ఈ సమయంలో, ఈ శుభ సమయంలో చేయాల్సింది ఏమిటంటే ఆదిత్య హృదయ పారాయణం చేయడం, సూర్యునికి నీటిని అర్ఘ్యంగా సమర్పించడం అత్యుత్తమ ఫలాలు కలగచేస్తుంది.
రోజు ఈ రోజున ఉదయాన్నే సూర్యుణ్ణి దర్శించుకోండి. సూర్య సంచారం మీకు ఒక నయా జీవితానికి నాంది అవుతుంది. సిద్ధంగా ఉండండి. విజయం కోసం మీరు రాకెట్లో కూర్చొని ప్రయాణం మొదలు పెట్టినట్లే విజయాలన్నీ అందుకోవడానికి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ రాశి జాతకులకు ఇంత ఉత్తమ స్థితిగతులు కలుగుతాయని మీరు కూడా ఊహించి ఉండరు. ఇంత మంచి మంచి విషయాలు వీరి జాతకంలో ఈ రోజునే గోచర రీత్యా అయితే కనిపిస్తూ ఉన్నాయి. సూర్యుడు మీ పైన కరుణ చూపుతున్నాడు. అయితే ఈ రాశి వారికి జీవితంలో చాలా వరకు కూడా గొప్ప ఫలితాలు కలగబోతున్నాయి. ఒక్కొక్కటిగా పాయింట్ వైజ్గా ఈ వీడియోలో చెప్పుకుందాము. వ్యాపార అభివృద్ధి, కొత్త ఒప్పందాలు కుదురుతాయి. కుటుంబంలో శుభవార్తలు, అలాగే స్థిరమైన ధైర్యం కలుగుతుంది. ఎవరు మిమ్మల్ని అందుకోలేరు. ఏ పని చేయాలో ఏ పని చేయొద్దో అనే విషయాల్లో స్పష్టత ఉంటుంది. నిర్ణయంలో జ్ఞానం ఉంటుంది. ఇది పండితుల మాట. వీటన్నింటి గురించి ఇప్పుడు క్లియర్గా చూద్దాము. మీరు ఒకటి గమనించండి, చేసే పని విషయంలో స్పష్టత ఉంటే ఏదైనా విజయమే. విజయం కోసం ఈ రోజున సువర్ణ అవకాశాలు మీ చేతికి రాబోతున్నాయి. ఇది ఒక నాయకత్వ సమయంగా, కాలంగా ఈ రోజు చెప్పుకోవచ్చు. మీరు ఉన్న చోట మీరు అందరినీ ఆడిస్తారు. మీ మాట తీరుతో అందరినీ మీ వైపు లోబరుచుకుంటారు. మీ మాటకు, ఆలోచనకు గౌరవం పెరుగుతుంది. చేసే సూచనలు ఇతరులకు మార్గదర్శకత్వం అవుతాయి. ఏదైనా సమావేశంలో మాట్లాడితే అందరూ మీ మాటే వింటారు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. గతంలో మీ ఆలోచనలను నిర్లక్ష్యం చేసిన వారు ఇప్పుడు మిమ్మల్ని ఈ రోజున ప్రశంసిస్తారు. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని సీరియస్గా తీసుకుంటారు. ఇది అధికారానికి తలుపులు తెరిచే సమయం. మీ పైన ఉన్న నమ్మకాన్ని బలంగా నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. సక్సెస్ అవుతారు. మీరు సీనియర్గా ఎదగడానికి ఇదే బలమైన అడుగు అంటూ ఈ రోజున పండితులు చెప్తున్నారు. వీరత్వానికి చిహ్నమైన సింహం ఎలా అయితే ఉంటుందో మీరు కూడా అంతే గర్వంతో, దృఢ నిశ్చయంతో ఈ రోజున పనుల్లో ముందుకు సాగుతారు. చాలా వరకు కూడా మిమ్మల్ని అందరూ గుర్తించే సమయంగా చెప్పడం జరుగుతుంది. అలాగే పదోన్నతి త్వరలోనే వస్తుంది. మీ పేరు ముందు కొత్త పదవి ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే మీ యొక్క కెరియర్లో అసాధారణమైన ఎదుగుదల కాలం ఈ రోజున. ఇప్పటి వరకు మీరు ఓర్పుగా, నేర్పుగా, పట్టుదలతో ఏదైతే పని చేశారో ప్రతిభ గుర్తింపు ఇప్పుడు లభించబోతుంది. చాలా కాలంగా అనుకుంటున్న పనులు ఒక్కొక్కటిగా ఈ రోజున పూర్తి అయ్యే తలంపు చేసి సక్సెస్ కాబోతూ ఉన్నారు. అర్హత ఉన్న ఇప్పటి వరకు ఎవరు గుర్తించలేదు, ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, మీ విలువ ఎవ్వరికీ తెలియలేదు. ఈ రోజున తెలియపరిచే సంకేతాలు అయితే బహుబాగా కనిపిస్తున్నాయి.
మీ పైన ఉన్నవారు కూడా మీ పనితీరును ప్రశంసిస్తారు. నాయకత్వ నైపుణ్యం, సమయాన్ని సద్వినియోగం చేసుకునే విధానం వల్ల ప్రముఖ స్థాయిలో నిలబడతారు. మీరు ప్రముఖ స్థాయిలో ఉండడాన్ని చూసి కుటుంబం అంతా కూడాను సంతోషంతో ఆనంద తాండవం చేస్తుంది. ప్రత్యేకంగా ఉద్యోగస్తులకు బంగారు దారులు తెరిచే సమయంగా ఈ రోజున చెప్పడం జరుగుతుంది. సీనియర్ పొజిషన్ కోసం ఎదురు చూస్తుంటే కలలు నిజమయ్యే సమయమండి. ప్రమోషన్ వస్తుంది. ఒక్కసారిగా ఊహించని విధంగా ముఖ్యమైన బాధ్యతలు మీ పైన పడవచ్చు. దానికి మీరు అర్హులే. మీ పేరు ముందు కొత్త పదవి వస్తుంది. మీరు పనిచేస్తున్న సంస్థల్లోని ఇతర శాఖల వారు కూడా మీతో పని చేయాలనుకుంటారు. మీరు అందించే నిర్ణయాలు సంస్థకు ప్రయోజనం కలిగించేలా ఉంటాయి. మీ పైన ఉన్నవారు మరింత బాధ్యతల్ని మీకు అప్పగిస్తారు. అప్పుడు మీరు చెప్పుకోవచ్చు, ఇది నా సమయం అని ఒక్క మాటలో తలెత్తి గర్వంగా ముందుకు సాగొచ్చు. మీ ఎదుగుదలకు, గౌరవానికి ఇక ఆపే క్షణము ఉండదు. భగవంతుడు మీ వైపు చూశాడండి. మీరు అనుకున్న విధంగా జీవితాన్ని మార్చుకోవడానికి ఒక అవకాశం ఇచ్చాడు ఈ రోజున. అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ముందుకు సాగిపోండి. న్యాయంగా, ధర్మబద్ధంగా మీరు చేసే ఆలోచనలు మీ యొక్క కృషికి ఖచ్చితంగా పేరు ప్రఖ్యాతలను తీసుకువస్తాయి. ఇక ఆర్థిక వ్యవహారాల్లో విజయం, డబ్బు వచ్చే సమయం ఇది వచ్చి తీరుతుంది. అయితే నిజంగా ధనలాభం కలిగించే అదృష్టకర సమయం అంటూ పండితులు చెప్తున్నారు. సూర్యుని ప్రభావం ఆర్థిక స్థితిని గణనీయంగా మెరుగుపరుస్తుంది. ఖర్చుల కన్నా ఆదాయమే ఎక్కువ ఉంటుంది. ఎప్పుడో ఎక్కడో నిలిచిపోయిన డబ్బు, మీకు రావాల్సిన బాకీలు అన్నీ తిరిగి మీ దగ్గరకు వస్తాయి. ఇది మంచిగా ఊపిరి పీల్చుకునే అవకాశం అంటూ పండితులు చెప్తున్నారు. పెట్టిన పెట్టుబడి వ్యాపారాలు ఫలిస్తాయి. చేసే ప్రతి పనిలో ఆర్థిక నిర్ణయం సరైన దిశగా వెళ్తుంది. బిజినెస్ చేయాలనుకుంటే కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన కాంట్రాక్టులు వస్తాయి. ఉద్యోగస్తులు అయితే ఎంత బాగా బోనస్లు అవన్నీ కూడా లభిస్తాయి. ప్రమోషన్స్ ఆ రకంగా అన్నమాట. మీ దృష్టిలో కొత్త ఆదాయ వనరులు కూడా వస్తాయి. ఫ్రీలాన్స్ పనులు, పెట్టుబడులపై లాభాలు, పాతకాలపు నాటి వాటి నుంచి అందాల్సిన డబ్బు రావడం వంటివి కూడా అందుతాయి. వాటి ద్వారా అదనపు ఆదాయం లభించొచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే డబ్బు సంపాదించడమే కాదు, దాన్ని బాగా నిర్వహించే శక్తి, మేధస్సు పెరుగుతుంది. ఖర్చులు వివేకంగా మారతాయి. ఇదివరకు ఎలా పడితే అలా చేసినా ఖర్చు అంటే డబ్బులను వృధాగా మార్చుకున్నారు. కానీ ఇప్పుడు మంచిగా వివేకంగా ఆలోచించి డబ్బు వెనకేసుకుంటారు. అవసరమైన చోట మాత్రమే ఖర్చు చేస్తారు. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. ఇవే కాకుండా గతంలో డబ్బు కోల్పోయిన సందర్భాలు పునరుద్ధరించే అవకాశం కూడా వస్తుంది. ఎవరైనా మీకు డబ్బు ఇవ్వకుండా ఆలస్యం చేసినా ఇప్పుడు స్వయంగా వాళ్లే వచ్చి మీకు చెల్లించే స్థితి ఉంది అంటున్నారు పండితులు.
గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ఈ సమయాన్ని వేస్ట్ చేయకండి. ఆర్థికంగా పునరుజ్జీవనం పొందే కాలం. సమర్థవంతంగా వ్యవహరిస్తే డబ్బు నిల్వ పెరుగుతుంది. దీర్ఘకాలికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. ఒక్కోసారి అందివచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు. వ్యాపార అభివృద్ధి, కొత్త ఒప్పందాలు కలు వ్యాపార అభివృద్ధి కొత్త ఒప్పందాలు కదులుతాయి. వంశపారంపర్యంగా వ్యాపార పరంగా రావాల్సినటువంటి ఆస్తులు చేజిక్కించుకుంటారు. శుభప్రదమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. సొంత వ్యాపారాన్ని నిర్వహిస్తున్నా, మొదలు పెట్టాలి అనుకున్న నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార వృద్ధికి బంగారు కాలంగా చెప్పడం జరుగుతుంది. బిజినెస్లో ముందుకు వెళ్ళడానికి అవసరమైన వ్యక్తులు, అవకాశాలు వస్తాయి. పెట్టుబడులు అన్నీ సహజంగా మీ వైపే వస్తాయి. ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న ఆ క్లయింట్ డీల్ కావచ్చు, ఒక బ్రేక్ ఇస్తుంది. మీరు చేసే బిజినెస్లో ప్రతి ఒక్క బిజినెస్ చర్చ కూడా విజయవంతం అవుతుంది. ఒప్పందాలు కుదిరే అవకాశం తొంభై శాతం పైగా ఉంటుంది. ఎక్కడికైనా ప్రజెంటేషన్స్ ఇస్తే క్లయింట్స్ను ఆకట్టుకునే శక్తి మాటల్లో కనిపిస్తుంది. నమ్మకం, ఓనర్షిప్, క్లారిటీ ఇవన్నీ మీరు చూపించినంత మాత్రాన ముందు వాళ్లే మిమ్మల్ని ఎంచుకుంటారు అనే విషయం మీకు తెలియకపోవచ్చు. ఊహించనిదే జరుగుతుంది. ప్రతి వ్యాపార చర్చ మీకు మంచి ఫలితాలు అయితే తెస్తుంది. ఇది పండితుల మాట. అయితే కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయాలనుకుంటున్నా, అంతేకాకుండా ఏదైనా ఫ్రాంచైజ్ తీసుకోవాలనుకున్నా, ఏదైనా ప్రొడక్ట్ లైన్ విస్తరించాలనుకున్నా ఇది కరెక్ట్ సమయం. కొత్త అడుగు లాభదాయకంగా ఉంటుంది. మార్కెటింగ్ ఐడియాస్కు రెస్పాన్స్ వస్తుంది. పార్ట్నర్షిప్లో ఉన్నవారికి మంచిగా డామినేట్ చేయగలుగుతారు. మిగతా నిర్ణయాలు పార్ట్నర్స్ గౌరవిస్తారు. కుటుంబంలో కూడా శుభవార్తలు ఉన్నాయి. మధ్య ఘర్షణలు, అసంతృప్తులు ఉంటే తగ్గిపోయి గుండెల్లో స్నేహ బంధాలు బలపడతాయి. సానుకూల వాతావరణంలో పిల్లలు, వృద్ధులు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. కుటుంబం మేల్కొన్నంత ధైర్యంగా మీరు ముందడుగు వేస్తారు. ధైర్యం, ఓర్పు, సహనం ఇలాంటి గుణాలు కుటుంబంలో సాన్నిహిత్యంలో మెరుగుపడతాయి. ఇంటి లోపల శాంతి ఉన్నప్పుడు బయట ప్రపంచంలో కూడా గౌరవం పెరుగుతుంది. మీ నిర్ణయాలు ఇతరులకు ఆదర్శనీయంగా ఉంటాయి. స్నేహితులు, సహచరులు మరింత ఆకర్షితులవుతారు. పూర్వపు కాలపు అనుచరులు, ప్రత్యర్థులు కూడా మీ విజయానికి గుర్తింపు ఇస్తారు. పెద్దలపై, వృద్ధులపై ఈ రోజున ప్రత్యేక శ్రద్ధ చూపించడం అవసరం. వారి అనుభవాలు, సలహాలు కుటుంబంలో మంచి మార్గదర్శకాలు అవుతాయి. కుటుంబంలో కొంత కొత్త వారసత్వాలు లేదా ఆస్తి సంబంధిత విషయాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. చాలా వరకు ఉత్సాహంగా ఉంటారు. ఇలాంటి సానుకూల పరిస్థితులు మునుపెన్నడూ లేవు అన్నట్లుగా మీ మనసు ఆనందంతో చిందులేస్తుంది.
అంతఃపుర సుఖ శాంతిని ఈ రోజున పొందబోతూ ఉన్నారు. మీ ఇంటి వాతావరణం ప్రేమతో నింపబడుతుంది. మీ జీవితంలో ఆశ ఆనందాన్ని పెంచుతుంది. వెలుపల సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు కూడా రాబోతూ ఉన్నది. మీ మనసులో లక్ష్యం పట్ల ఒక స్పష్టత వస్తుంది. మానసికంగా శక్తివంతంగా మారుతారు. నమ్మిన మార్గం మీదే నడుస్తున్నారు. ఎవరైనా మిమ్మల్ని ఆపాలని చూసినా వారి మాటలు మీ చెవిన పడవు, పడినా కూడా మిమ్మల్ని ఆపలేవు. ఇది నిజమైన ధైర్యం. ఇది ఆవేశం కాదు, ఆధారమైన నమ్మకం. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు ఒక లాజిక్ ఉంటుంది, అర్థం ఉంటుంది. నైతికంగా ఈ రోజున బలంగా ఉంటారు. మీపై ఎలాంటి నెగిటివ్ ప్రభావం చూపలేదు. ఎవరైనా వ్యతిరేకంగా ఉన్నా చింతించరు. పైగా మీ దారిలో నమ్మకంగా నడుస్తారు. ఈ నమ్మకమే మీరు నిరంతరం సాగండి, నమ్మకంతో ఉండండి, అంతా మంచి జరుగుతుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రోజున మీరు ఎవరి మాటలకు మెత్తబడరు. మీ లోపల ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటారు. ఇది మీ జీవితంలో మలుపు తిప్పే ధైర్యము. ఇది మీ మనసును ఎప్పుడూ కూడా స్థిరంగా, శక్తివంతంగా ఉంచుతుంది. ఈ ధైర్యంతోనే ముందుకు సాగండి. నిత్యం ఇష్టదైవ ఆరాధన చేసుకోండి. శివారాధన మీకు మేలు కలగచేస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదములు.